నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ శ్రేయస్సు కోసం మీలో ఉంటానని, మీతోనే ఉంటానని టీడీపీ మాజీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. సూళ్లూరుపేటలోని వేనాటి పార్టీ కార్యాలయంలో మండల రూరల్ నాయకులు, కార్యకర్తలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేనాటి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. టీడీపీ అధినేత వద్ద తనకు గుర్తింపు ఉందని చెప్పారు. గతంలో కొన్ని కారణాల చేత పార్టీకి కొంతకాలం దూరంగా ఉండడం జరిగిందని, ప్రస్తుతం నా కుటుంబంలో ఎలాంటి సమస్య లేదని ఆనందం వ్యక్తం చేశారు. కొన్ని కొన్ని వర్గపోర్లు, పార్టీలో కొన్ని ఒడిదుడుకులు ఉన్న మాట వాస్తవమని, వాటన్నింటినీ పక్కన పెట్టి పార్టీ శ్రేయస్సు కోసం పనిచేయాలని ఆయన నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, గాడి నారాయణరెడ్డి, కొక్కు శంకరయ్య, వెంకటేశ్వర్లు, పాలయ్య, కుదిరి సుబ్రహ్మణ్యం, తిరుపాలు, సీనియర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్గా మా నాన్నేమని నేను మదురైకి పోతే రాత్రి మా ఇంట్లో మామిడి పాటలో పండుకొని అన్నదమ్ములిద్దరు మా నాన్న చేత నామినేషన్ ఏం చేశారు. అది మొదలు అప్పుడు 58 పంచాయతీలు సూళ్లూరుపేట సమితి దాంట్లో 8 తూర్పు వదిలేసాం. ఆ 58 పంచాయతీలకి అప్పుడు మా నాన్న సమితి ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. బంధువుగాను, మంచి అడ్వైజర్గాను, సలహాదారుగాను మాతో కూడా ఉంటున్నాడు. వీళ్ళందరి సలహా మేరకు మా అన్నకి మండలం అప్పు చెప్పి నేను వ్యాపారంలోకి వెళ్ళిపోయాను. ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో రామారావు గారి వెళ్తే సూళ్లూరుపేట వేనాటి అని టిక్కిచ్చేసేవాడు. ఆ మేరకు వరుసగా పేర్లు చాలామంది వచ్చినారు. సట్టి ప్రకాష్ కాడి నుంచి, తర్వాత మదనం మేటమనయ్య, తర్వాత పరసారత్నం ఆడకాడ నిలిచిపోయింది. పరసారత్నం మనం 6 సార్లు 5 సార్లు 6 సార్లు పరసారత్నం గారికి మనం టికెట్ చేయడం జరిగింది. పోవడం గెలవడం కొంచెం కొంచెం ట్రబుల్స్ వచ్చేసాయి, అది పక్కన పెడదాం. పోయినసారి చిన్న పొరపాట్ల వల్ల చాలా మైనస్ పొందాం. కార్యకర్తలు లేక కాదు, పనిచేసేవాళ్ళు లేక కాదు. మనకు మంచి అడ్వైజర్స్ ఉన్నాడు ఇక్కడ. సుధాకర్ అన్న ఒక లాయర్, మంచి తెలియగలవాడు, పార్టీ అంటే అభిమానం ఉండేవాడు, మే కుటుంబం అంటే ప్రేమ ఉన్న వ్యక్తి. అదే మరి మీరందరూ కూడా 19 పంచాయతీలు ఏకదాటిగా నేను తర్వాత తంటాలు పడితే 19 పంచాయతీలలో కూడా ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో కుల మత భేదాలు లేకుండా 2600 2200 నన్ను గెలిపించిన దానికి జెడ్పీటీసీ చేసినప్పుడు చంద్రారెడ్డి 5000 6000తో ఓడిపోతాను అన్నప్పుడు నేను సుధాకర్ అన్న వేణన్న ఇంటికాడికి పోతే మా ముందే చెప్పాడు ఆయన, చంద్రయ్య నిన్ను ఓడిస్తాను నేనని. అప్పుడు మేము కొంచెం కలమేలుకున్నాం. కౌంటింగ్ అప్పుడు కూడా మేము గెలుస్తాం గెలుస్తామని వాళ్ళు చెప్తుంటే మన వాళ్ళు భయపడుతుంటే చూద్దామని గమనున్నాం. ఏదో మీరందరి దయ వల్ల 19 పంచాయతీల కృషి వల్ల మీ అందరి ప్రేమ అభిమానాలతో నేను జెడ్పీటీసీ అవ్వడం జరిగింది.
చైర్మన్గా అదే కొన్ని దురదృష్టవశాత్తు మనం దాంట్లో టాస్లో మనకు పోయింది. అక్కడి నుంచి కూడా మేము ఎక్కడ పాలు మారలేదు, ఎక్కడ కూడా పార్టీకి దూరం కాలేదు. ఈ యొక్క సమస్య నాకు 1 ఇయర్ అయిన తర్వాత ఈ బిల్డింగ్ కట్టాను. ఇది స్లోగా నాకు కొంచెం ఇబ్బందితో స్టార్ట్ అయ్యి సక్సెస్ అయింది. తర్వాత 2 months 3 months back open చేయాలని ఇప్పుడు అచ్చెన్నాయుడు గారిని కలిసి వస్తే ఆ రోజు ఆయన పిలిచి ఓపెన్ చేయాలనుకున్నాం. కానీ ఇది పార్టీ ఆఫీస్ కాదు, ప్లీజ్, పార్టీ ఆఫీస్ ప్రాబ్లమ్స్ రావడం మనం పోస్ట్పోన్ చేసాం. ఆయన ఇబ్బందులు ఉన్నప్పుడు మనం చేయకూడదని పోస్ట్పోన్ చేసేసి సరే ఇప్పుడు తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అందరూ కూడా చంద్రారెడ్డి గారు లేరు లేరు అంటే నేను ప్రతి ఒక్కరు చాలామంది చెప్తూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా, ఎక్కడికి పోనాయా, నా కుటుంబం అది, నేను సర్వీస్ చేస్తాను, నాకు ఎలాంటి దురభిప్రాయం లేదు, వేరే ఆలోచన లేదు, నేను ఎక్కడ కూడా కరప్షన్ చేయలేదు, ఎక్కడ కూడా ఎవరిని లోపలేయించి కొట్టించి గందరగోళం చేయించి ఆ పని చేయలేదు. మన వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు కూడా మన వాళ్ళని ఇబ్బందులు కొంతమందిని కాపాడుకుంటూ వస్తున్నాం, మంచిగానో దీనినో రిక్వెస్ట్గానో కాపాడు. అంటే నా క్వాలిటీ ఏంటంటే నా మాట చెల్లాలా అనే మనస్తత్వం మాట్లాడి అడ్జస్ట్ చేసి ఒక తాటి మీద తీసుకోవాలనే యొక్క మనస్తత్వం ఉన్న వ్యక్తిని కాబట్టి మన నాయకుడు కూడా నన్ను పూర్తి పేరుతో పిలిచేది ఎవరంటే చంద్రబాబు నాయుడు, రామచంద్రారెడ్డి రా అంటాడు, పూర్తి పేరుతో పిలుస్తాడు ఆయన, ఇంకెవరు పిలవరు. మిగతా చంద్రయ్య చంద్ర అనేది పిలుస్తుంటారు. మనం అందరం కావాలి, అర్థమైందా? బాబు గారు ఓట్లు బాబు గారు పడతాయి, వాళ్ళ ఓట్లు వాళ్ళు పడతాయి. రిమైనింగ్ ఉండే ఓట్లని 40%, 25% మనం పోల్ చేయించుకుంటే దానికే మీరు సైనికులు, మనందరం కూడా సైనికులుగా తయారు కావాలి. తయారవుతామా? సరిపోయిందా? రాజు, మంత్రి, సైనాధిపతి, సైన్యం. అగ్రి అవుతారా? ఆ న్యూస్ని మనం పార్టీ ఆఫీస్కి చేర్పించి పార్టీ ఆఫీసులో కూర్చొని దాన్ని రివ్యూ చేయాలి. మేము ఒక నలుగురం కమిటీకి ఏర్పడి, అర్థమైందా, అన్ని కుల మతాలు లేకుండా నలుగురం 5 మంది కమిటీ ఏర్పడి, ఈ పొద్దు మంగళంపాడు వచ్చింది, మనం ఒకటే నిర్ణయం, 19 పంచాయతీలు ఉండే గ్రామ స్థాయి లీడర్లు ఒక నిర్ణయానికి రండి. అదే మరి దురావతులు 22, 18 అని ఈ 6 3 మండలాలు అదే మరి అక్కడ తీసుకుని ఒక నిర్ణయానికి వస్తాం. కూర్చొని కమిటీ చెప్పాను కదా, 5 మంది 6 మంది కూర్చొని ఒక రౌండ్ టేబుల్ కూర్చుంటాం. మనం సెలెక్ట్ చేస్తాం, ఇద్దరునో ముగ్గురు నలుగురునో. ఎవరిని సెలెక్ట్ చేస్తామంటే ఎవరైనా, నేను ఓపెన్గా చెప్తున్నా ఆయన చెప్పినట్టు, ఎవరైనా సరే, ఆయన అన్నాడు చంద్రన్న మనకు సర్వీస్ చేయాలి, ఎస్ చేస్తాం. ఎవరైనా సరే కనీసం 3 సంవత్సరాల పాటు మన నియోజకవర్గాన్ని గురించి పట్టించుకునేవాడు కావాలి. అటువంటి వ్యక్తిని మనం అందరం కలిసి సెలెక్ట్ చేసుకొని పెద్ద ఆయన కాడ తీసుకెళ్తాం. ఆయన చెప్తాం, ఇదో ఈయనెట్టా ఈయనెట్టా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పోయిన ఇద్దరు ముగ్గురు ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఆయనకి. ఆయనతో కూడా అరగంట కూర్చొని మాట్లాడుతున్నాం, ఇది సార్ ఇది సార్ అని చెప్తున్నాం. ఈయన క్యారెక్టర్ ఇది, ఆయన క్యారెక్టర్ ఇది, క్యారెక్టర్ ఇది, మీరు ఏ సలహా తీసుకో. మనం ఎప్పుడు కూడా నెత్తిన పెట్టుకునేది, కానీ ఆయనే ఫైనల్ మన నెత్తిన వేస్తాడు. అంటే నమ్మకం, కాన్ఫిడెన్స్ ఆయనకి, వీళ్ళు చేస్తారు, ఏ భద్రంగా చేస్తారు, ఓట్ బ్యాంక్ చేస్తారు అనేసి. ఆ సిస్టమ్స్ మనం పోతాం. అది ఆయన ఏం ఫైనల్గా బాబు గారు కూర్చొని ఏం నిర్ణయిస్తాడో దాని ప్రకారం మనం ముందుకెళ్తాం. కానీ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మనకు నియోజకవర్గాన్ని సర్వీస్ చేయాలి. మనకు చాలా పనులు ఉన్నాయి. మనం బాబు గారితో మాట్లాడుకొని మన సొంత నియోజకవర్గానికి ఒక అజెండా తయారు చేస్తాం. మన సొంత నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గానికి 6 మండలాలకి 2 మున్సిపల్ ఒక అజెండా తయారు చేస్తాం. మేము వస్తే ఇది చేస్తాం, మేము రావడం ఖాయం, ఇది చేయడం ఖాయం అని కొన్ని అజెండాస్ నా మైండ్లో కొన్ని ఉంటాయి, ఆయన మైండ్లో పెట్టుకొని కనుక్కొని ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏది మనకి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్, ఏది చేయాలి, వచ్చిన తర్వాత నాయకులు ఎవరు, సీనియర్ ఎవరు, జూనియర్ ఎవరు. మనం ఇప్పుడు ముఖ్యంగా నా విషయం చెప్తాను. నేను మొన్న మున్సిపల్ ఎలక్షన్ కాడి నుంచి కొంచెం దూరంగా ఉన్నాను. దూరం అంటే పార్టీకి దూరం కాదు, మేము మీకు దూరం కాదు. కారణం నా ఫ్యామిలీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే నేను బాబు గారికి, బాబు అంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి బాబు గారు చెప్పడం, సార్ నాకు ఇది 3 years permission కావాలంటే ఆయన చెప్పే నేను వచ్చా. వచ్చి మా అన్నగారు మేము కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి మా ప్రాపర్టీని జాగ్రత్తగా ఎక్కడా చెడ్డ పేరు లేకుండా మా అన్నగారి ప్రాపర్టీ మా అన్నకి ఇచ్చేసి నా ప్రాపర్టీ నేను తీసుకొని ఒక సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి. ఆ తర్వాత నేను పోయిన పండగ రోజు, కనుమ పండుగ రోజు నారావారిపల్లి పోయి బాబు గారిని కలిసి, నేను నాకు ఎవరు ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ ఎక్సెప్ట్ తాలూకా ఆఫీస్ తప్పక మిగతా అన్ని పనులు నేను చేసుకుంటూ నేనుండానని ఇండైరెక్ట్ చెప్పుకుంటూ వస్తున్నాను. కానీ ఎవరికి భయపడి కాదు, నా సమస్యలు నా కుటుంబ సమస్యలు ఫ్రీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నా కుటుంబంలో నాకు ఎలాంటి సమస్య లేదు. మా అన్నగారి పిల్లకాయలు ఆస్తి పిల్లల ఆస్తి ఇచ్చాను కాబట్టి ఇప్పుడు నే సందు నా కుమారుడి సందు కూడా ఎలాంటి సమస్య లేదు. నేను ఎలా పోతే అలా పోతాను, నువ్వు ఎలా పోతే అలా వెళ్తావని ఒక కంబైండ్ మీదకి ఫైనల్గా మీ ప్రకారం వస్తాను డాడీ అని చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు ఫ్రీ అయిపోయాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి.
1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twills shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.